భారతదేశం రాత్రికి రాత్రే లక్షద్వీప్లో అతిపెద్ద ప్రాజెక్టును ప్రారంభించింది. మహమ్మద్ మొయిజు ప్రభుత్వం ప్రస్తుతం భారత్ చైనా మధ్య అత్యంత దారుణంగా ఇరుక్కుపోయింది. మొయిజు ప్రభుత్వం ప్లాన్ గా చైనాకు సపోర్ట్ చేస్తే Maldives ప్రజలకు భారత ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చారు. దీంతో Maldives ప్రజలు తమ ప్రభుత్వంపై నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం Maldives లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మొయిజు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మరోవైపు భారత ప్రభుత్వం అతిపెద్ద ప్రాజెక్టులను లాంచ్ చేస్తుంది. Lakshadweep లో ప్రారంభించబోయే ఈ ప్రాజెక్టు వల్ల భారత ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. భారతదేశంలో ఒక మంచి పొజిషన్ లో ఉండే వ్యక్తులు వివాహం అయిన తర్వాత ఖచ్చితంగా హనీమూన్ ప్లాన్ చేసుకుంటారు. అప్పుడు Maldives గురించి ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇంతకీ Maldives లో ప్రత్యేకమైన సౌకర్యం ఏంటంటే అక్కడ ఓవర్ the ocean huts ఉంటాయి. పూల్స్ విల్లా టైప్ లో ఉంటాయి. వీటిలో కేవలం ఒక రాత్రి గడిపితే లక్షకు పైగా బిల్ అవుతుంది. ఇకపై ఇలాంటి సౌకర్యం Lakshadweep లో దొరకబోతుంది. Lakshadweep లో పూర్తి పూల్ విల్లాలు నిర్మించబోతుంది. అయితే ఇది చిన్న విషయం కాదు, కానీ అత్యంత పెద్ద విషయం ఏమిటంటే రాత్రికి రాత్రే పెద్ద ప్రాజెక్టును భారత్ Lakshadweep లో ప్రారంభించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అనేది ఈ రోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కనుక మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇకపై భారత పర్యాటకులు భారత్ నుంచి Maldives కు వెళ్ళవలసిన అవసరం లేదు. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో అందమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. కేవలం ఆ ప్రదేశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే చాలు, ప్రకృతి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే ప్రాజెక్టు పనులు డెవలప్మెంట్ దిశగా ముందుకు సాగుతున్నాయి. ఇకపై Maldives కు భారత్ యొక్క లక్షద్వీప్ కాంపిటీషన్ కానుంది. ఇంతకీ Lakshadweep లో నిర్మించబోయే పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏకంగా 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి Lakshadweep లో ఉండే అగర్తి ఎయిర్పోర్ట్ ను పెద్దగా అభివృద్ధి చేయబోతున్నారు. ఎయిర్పోర్ట్ పెద్దగా ఉంటే ఎక్కువ సంఖ్యలో విమానాలు రావడానికి సౌకర్యవంతంగా ఉంటుంది. దీంతో పర్యాటకుల సంఖ్య చాలా అంటే చాలా పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఎయిర్పోర్ట్ ను పెద్దగా విశాలంగా చేయటమే మొదటి అతిపెద్ద ప్రాజెక్టు. 4,500 కోట్లు ఖర్చు పెట్టి ఎయిర్పోర్ట్ స్థలాన్ని 2,800 మీటర్ల వరకు విశాలంగా చేయనున్నారు. ఇక టూరిజం గురించి మాట్లాడుకుంటే టాటా గ్రూప్ Lakshadweep లో తాజ్ రిసార్ట్స్ ని నిర్మించబోతుంది, మినీ కైని నిర్మించబోతుంది, కాట్మండ్ ఐస్లాండ్ ని కూడా నిర్మించబోతున్నారు. ఈ మూడింటిని కూడా Taj group of island highlight గా నిర్మించనుంది. లక్షద్వీప్ అనేది కొన్ని దీవుల సముదాయం. అంటే Lakshadweep లో చిన్న చిన్న దీవులు చాలానే ఉన్నాయి. అక్కడ పెద్ద పెద్ద రెస్టారెంట్స్ తో పాటు ల్యాండ్ విల్లాస్ అత్యంత విలాసమైనవి నిర్మితం కానున్నాయి. ఇక్కడ జరిగే ప్రాజెక్టు వల్ల పర్యావరణానికి ఎలాంటి నష్టం కూడా జరగదు. లక్షద్వీప్ చాలా అందమైన, ఆకట్టుకునే ఆకర్షణీయమైన ప్రదేశం కానుంది. ఇక్కడ స్మార్ట్ సిటీ, సిటీ సెంటర్ తయారు కానున్నాయి. Lakshadweep లో ఒక దీవిని స్మార్ట్ సిటీగా మారింది అంటే చూడడానికి ఎంత అందంగా ఉంటుందో. ఈ సిటీ సెంటర్స్ లో 5 స్టార్ హోటల్స్ ఉంటాయి. అక్కడ అగర్టి కవర్టీలలో ఈ సిటీ సెంటర్స్ నిర్మించనున్నారు. ఈ రెండు చోట్ల అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచిగా డెవలప్ అయితే విదేశాల నుండి కూడా పర్యాటకులు భారీగా వస్తారు. సబ్మెరైన్ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ సంవత్సరం పొడవునా నిరంతరం పనిచేసే వారిలో కొంతమంది కనీసం ఒక నెల అయినా విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటారు. కానీ కంపెనీలు లీవ్ ఇవ్వకుంటే వారు ఏం చేస్తారు? ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలంటే ఖచ్చితంగా ఇంటర్నెట్ ఉండాల్సిందే. కాబట్టి Lakshadweep లో భారత్ ఇంటర్నెట్ సదుపాయం కూడా తీసుకురానుంది.
అందులో భాగంగానే ఈ సబ్మెరైన్ ఆప్టిక్ ఫైబర్ కేబుల్స్ తీసుకురానుంది. ఈ కేబుల్స్ అండర్ వాటర్ ద్వారా పనిచేస్తాయి. ఈ కేబుల్స్ ద్వారా ఇంటర్నెట్ స్పీడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లక్షద్వీప్ లోని 11 దీవులకు ఈ కేబుల్ సిస్టమ్ ద్వారా ఇంటర్నెట్ సదుపాయాన్ని భారత్ కల్పించనుంది. ఇక లక్షద్వీప్ లో ఉండే education system, health care, economic develop లాంటివి మరింత డెవలప్మెంట్ అవడంతో పాటు అక్కడికి వెళ్లే పర్యాటకులకు ఇంటర్నెట్ సౌకర్యం ఉంటే ల్యాప్టాప్ తెరిచి ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చు. అంతేకాదు, లక్షద్వీప్ లో లో టెంపరేచర్ థర్మల్ డిజోల్యూషన్ ప్లాంట్ నిర్మించాలని భారత్ అనుకుంటోంది. ఈ ప్లాంట్ ని కాట్మాన్ దీవిలో నిర్మించాలని భారత్ భావిస్తోంది. ఈ ప్లాంట్ వల్ల ప్రయోజనం ఏంటంటే అక్కడ ఫ్రెష్ వాటర్ దొరకడం చాలా తక్కువ. లక్షద్వీప్ లో అన్ని రకాల సదుపాయాలు ఉంటే భారతదేశ నలుమూలల నుండి పర్యాటకులు అక్కడికి వస్తారు. దీంతో అక్కడ తాగునీటి సమస్య ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఈ ప్లాంట్ ని ఏర్పాటు చేసి సముద్రపు నీటిని తాగునీరుగా మారుస్తారు. వీటన్నిటితో పాటు లక్షద్వీప్ లో సోలార్ పవర్ ప్లాంట్ ని కూడా ఏర్పాటు చేయనున్నారు. సూర్యకిరణాలు నేరుగా నేలపై పడితే ఏం కాదు, కానీ అవి సముద్రపు నీటిపై పడితే రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే పెద్ద మిర్రర్ లాగా కనిపిస్తుంది. అందువల్ల అక్కడ ఎక్కువ మొత్తంలో సోలార్ పవర్ ఎనర్జీ ఉంటుంది. దీనికోసమే అక్కడ సోలార్ పవర్ ప్లాంట్ ని నిర్మించనున్నారు. ఈ ప్లాంట్ వల్ల ఉపయోగం ఏంటంటే దీని వల్ల ఉత్పత్తి అయ్యే విద్యుత్ ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ హెల్త్ కేర్ సిస్టమ్ కూడా చాలా డెవలప్ చేయనున్నారు. ఇక్కడకు వచ్చే పర్యాటకుల సౌకర్యార్థం మెరుగైన వైద్యం అందించాలని భారత్ భావిస్తుంది. ఐస్ ప్లాంట్స్ ఫర్ ఫిషర్స్ ని కూడా ఏర్పాటు చేయనున్నారు. లక్షద్వీప్ లో చేపలను ఎక్కువగా పడతారు, కానీ చేపలు తాజాగా ఉండేలా భద్రపరిచే సౌకర్యం లేవు. అందువల్ల చేపల వ్యాపారం అంతంత మాత్రంగానే ఉంది. అదే అక్కడ ఐస్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే చేపలు పట్టే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వం దీని నిర్మాణానికి అనుమతినిచ్చింది. ఇలా దాదాపు భారత ప్రభుత్వం 1150 కోట్లు ఖర్చు పెట్టి లక్షద్వీప్ ని అభివృద్ధి చేయనుంది. ఇలా భారత ప్రభుత్వం ఇంతలా ఖర్చు పెట్టి లక్షద్వీప్ ని అభివృద్ధి చేస్తున్నారంటే ఇక మన దేశ పర్యాటకులు చాలా ఖర్చు పెట్టి Maldives కు వెళ్లవలసిన అవసరం ఉండదు. ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తి అవడానికి దాదాపు 2 సంవత్సరాల టైం పట్టనుంది. ఇక భవిష్యత్తులో Maldives కి లక్షద్వీప్ గట్టి పోటీ ఇవ్వనుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో comment రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.